ఉపమాన్ పంచసూత్రః కృతో వందే పంచాచార్యాన్ జగద్గురూన్. గురుదేవో మహాదేవో గురుదేవో సదాశివః గురుదైవాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. శ్రీశైల మహాక్షేత్రంలో పూజ్య జగద్గురు గారి శ్రావణమాస ఇష్టలింగ తపోవన అనుష్ఠానము సందర్భంగా ప్రతినిత్యము ఇష్టలింగ మహాపూజ ఈ ప్రదోష కాలంలో జైనాపూర్ శ్రీమఠద పురాణ ప్రవచన కార్యక్రమంలో భాగము తీసుకున్నటువంటి నీల్గల్ శ్రీమఠ శివాచార్య మహాస్వామి వారు, అలాగే ఇంతకు ముందు చెప్పినట్టుగా సూర్య చంద్రులతో పోల్చారు అభిషేక్ దేవరు, ఇద్దరు కూడా ఈ శ్రావణ మాసం పునస్కరించుకొని పూజ్య జగద్గురు గారి ఇష్టలింగ మహాపూజ అలాగే ఈ పురాణ ప్రవచనంలో వారి వారి అమూల్యమైనటువంటి విషయాలను మనందరికీ తెలియజేశారు. వారందరికీ కూడా అనంత అనంత ప్రణామములు సమర్పించుకుంటూ ఇక వీరశైవుడికి కావలసినటువంటి విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా షడు స్థలములను తెలుసుకుంటున్నాం. అందులో ఈరోజు శరణ స్థలాన్ని మనము ప్రస్తావించుకోబోతున్నాం. ఇంతకు ముందు చెప్పినటువంటి స్థలములు ఏంటి శరణ స్థలం యొక్క విశేషము, లక్షణము అంటే పెంచడమే శరణాగతి యొక్క లక్షణము లక్షణము. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర, రక్ష రక్ష పరమేశ్వర. త్వమేవ శరణం మమ అన్యథా శరణం నాస్తి.
తస్మాత్ కారుణ్య భావేన అంటే ఆ గురువు యొక్క, ఆ లింగము యొక్క, ఇష్టలింగము యొక్క కారుణ్య భావనతో, కారుణ్యముతో ఇతరములు నాకు ఏవి కూడా రక్షించలేవు, మీరు తప్ప నన్ను రక్షించే వాడు ఇంకా ఎవడూ లేడు అనేటటువంటి భావన ఏ వీరశైవుడికైతే ఉంటుందో వాడు శరణుడు అనబడతాడు. వాడు శరణుడు అనబడతాడు. ఇది ఏ విధంగా ఉంటుంది వీరశైవంలో అంటే సతీపతి యోగముతో ఉంటుంది. మిగతా ధర్మాలలో పశుపతి యోగం ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి ఈ వాక్యాన్ని. పశుపతి యోగము మిగతా ధర్మాలు చెప్తే వీరశైవ ధర్మం ఏం చెబుతుంది? సతీపతి యోగము చెబుతుంది. ఏంటి సతీపతి యోగము, పశుపతి యోగము అని మనము ఒకసారి బేరేజీ వేసుకుంటే వీరశైవుడికి ఆ ఇష్టలింగమే పతి, తానే సతి. మనం గతంలో చెప్పుకున్నాం, భార్యాభర్త సంబంధం ఏ విధంగా ఉంటుందో వీరశైవుడికి శరణ సతి లింగపతి, శరణుడే ఆ లింగానికి భార్య, ఆ లింగమే ఆ శరణుడికి పతి లాంటి వాడు అనేటువంటి భావన కలుగుతున్నటువంటి శైవమే వీరశైవము, వీరశైవం అనబడుతుంది. పశుపతి యోగంలో పశుపతి యోగం ఏమి చెబుతుందంటే మిగతా అన్ని జీవులు కూడా, అన్ని ప్రాణులు కూడా పశువులు, వాటిని పాలించేవాడే, వాటిని రక్షించేవాడే పరమేశ్వరుడు పతి అని సంబోధన చేస్తుంది మిగతా ధర్మాలన్నీ కూడా. కానీ వీరశైవంలో మాత్రము శరణుడే సతి, పరమేశ్వరుడే లింగమే పతి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తుంది వీరశైవం. ఈ శరణాగతి, ఈ శరణస్థలంలో మనం జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, నేను ఆ పరమేశ్వరుడికి సతి లాంటి వాడను, ఆ పరమేశ్వరుడే నాకు పతి లాంటి వాడు, మా ఇద్దరి అవినాభావ సంబంధము సతీ పతి యోగము అని భావన కలిగిన వాడే శరణస్థలానికి యోగ్యుడు అవుతాడు, శరణస్థలానికి యోగ్యుడు అవుతాడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది షట్స్థలములోని శరణస్థలము. ఏ విధంగా ఉండాలి? ఆ పరమేశ్వరుడిపై నీ భావన ఏ విధంగా ఉండాలి? సతీపతి యోగము ఏ విధంగా భావించాలి అంటే, శరణార్థి రక్షింపవే అతి ఘోర జనన మరణము దృంచవే లింగా శరణార్థి రక్షింపవే. అవదార విన్నపంబు హరలేక శివ నీకు చెప్పుకుందు నా వ్యధ వివరించి ఆలకించు, విని నన్ను సవినయంబుగ బ్రోవవే లింగా శరణార్థి రక్షింపవే అనేటటువంటి భావన కలగాలి మనకు. పడేవాడవు నీవే, దాని నుండి రక్షించేవాడవు నీవే, శిక్షించేవాడవు నీవే, అన్నీయూ నీవే అనేటటువంటి భావన కలిగినటువంటి వాడే శరణాగతి స్థలానికి అర్హుడు అవుతాడు, అర్హుడు అవుతాడు. ఇష్టలింగాన్ని మనం ఈ విధంగా భావిస్తాము. మరి స్థావరలింగాన్ని ఏ విధంగా భావించాలి అంటే మార్కండేయులాగా భావించాలి. తెలుసా మార్కండేయ వృత్తాంతము? లింగా విడువను నిన్ను శివలింగయా విడువను నిన్ను, లింగా విడువను నిన్ను శివలింగయా విడువను నిన్ను అనేటటువంటి భావన కలిగినటువంటి ఆ మార్కండేయుడు తన ఆయుహు ఆయుష్షు మరి కాసేపట్లో తిరుగుతున్న సందర్భంలో తాను శివాలముకు వెళ్ళి ఆ శివలింగాన్ని అర్చిస్తూ తరిస్తున్నటువంటి సందర్భంలో తన ఆయువును అపహరించడానికి మహిషముపై వచ్చినటువంటి యమధర్మరాజు, అయ్యా యమధర్మరాజా కాసేపు ఆగునైనా, నేను ఇష్టలింగ పూజలో ఆ స్థావరలింగ పూజలో ఉన్నాను, అభిషేకం అర్చన చేసి బయటికి వస్తాను, నా యొక్క ప్రాణాలు అపహరించుకొని పొండి అని చెబితే, కూడదు కూడదు, నీకు జీవించే హక్కు ఇకపై ఈ భూమిపై లేదు, నీకు బ్రహ్మ ఆ విధంగా లిఖించాడు అని అనుటూనే అది శివాలయం అని మరచి, తాను శివభక్తుడని మరచి, తాను శివ పూజ చేస్తున్నానని మరచి, ఆ పరమేశ్వరుడే నాకు ఈ కాలపాశాన్ని ఇచ్చాడు కదా, దీనికి ఏది సాటి రాదు, ఈ కాలపాశాన్ని అడ్డుకునేటువంటి నాథుడే లేడు, ఈ కాలపాశాన్ని ఎదిరించేటటువంటి అస్త్రమే లేదనేటటువంటి అహంకార భావనతో ఆ కాలపాశాన్ని వదిలితే ఏం చేశాడు? ఆ లింగాన్ని గట్టిగా కట్టుకొని విడువను నిన్ను, ఏమన్నాడు? నిన్ను విడువను నిన్ను, వెళ్తే నాతో పాటు నువ్వు కూడా రా యమధర్మలోకానికి అనేటటువంటి భావనతో ఆ లింగాన్ని గట్టిగా కరుచుకొని ఏమన్నాడు? చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం.
మృత్యుభీతు మృకండు సూనుకృతస్తవం శివ సన్నిధౌ యత్ర కృత్రతయః పఠేన్నయి తస్య మృత్యుభయం భవేత్. పూర్ణమాయురరోగతామఖిలార్థ సంపద మాదరాత్ చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. అయ్యా పరమేశ్వర, నీ ఉన్నప్పుడు నిన్ను నేను గట్టిగా కౌగిలించుకున్నప్పుడు, నీ పూజ చేస్తున్నప్పుడు యముడి యొక్క భయము నాకేలా? యమధర్మరాజు కాదు, ఆ కాలపాశమే కాదు.